ఏమి ఎట్లా రంగారెడ్డి
చెప్పు మతిమరుపు రెడ్డి, కూర్చో.
మళ్ళా ఎట్లా మనమేమో అన్నీ చేసుకుంటివి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇప్పుడు మనం వచ్చినది ఊరు?
వా, నూట అరవై కిలోమీటర్లు ఉంది మతిమరుపు రెడ్డి. ఈ నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరం వచ్చాం
అబ్బా,
నూట
మనం.
ఇంత దూరం తొలగొస్తుంది స్వామి, ఒక అంగడి లేదు, ఏం లేదు, అడవి అడవిలో తొలగొస్తుంది. ఆ, అన్ని తెచ్చినారు కదా?
కానీ మనం
అందుకే భయ్యా మనం అన్ని తెచ్చుకునేందుకు మంచిదైంది.
తెచ్చినారా అన్ని?
తెచ్చుకోవడం
ఏం మతి
కూర్చో దా,
మేలైపోయింది.
మరుపు రెడ్డి, అన్ని తెచ్చినావా లేదా?
కూర్చో
అన్ని తెచ్చినాలే,
మతి మరుపు, కొంచెం అటు జరుగు, కూర్చోని దా కూర్చో.
అన్ని అన్ని తెచ్చినారా లేదా?
అన్ని తెచ్చినా
అన్ని అన్ని తెచ్చినారు ఇప్పుడు.
ఆ?
అన్ని తెచ్చినా
సరే వాటర్ బాటిల్ తీయబ్బా మొదలు, వాటర్ ఆ స్నాక్స్ తీసి పెట్టు.
ఆ, తెస్తా.
స్నాక్స్
నేను నా బండిలో కూడా వాటర్ బాటిల్ తీస్తా ఉండు,
తీస్తా.
తీ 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 తీ
తీస్తా. నా బండిలో వాటర్ బాటిల్ ఉండాలా? అది కూడా తీస్తా.
అవన్నీ తీసి పెట్టి ఇంకా స్నాక్స్ మందు గిందు.
ఉంది ఉంది అయ్యా వాటర్.
ఆ, ఆ,
ఆ స్నాక్స్ కూడా తీ మతి మరుపు రెడ్డి,
తీస్తా తీస్తా
ఆ, చిల్లు.
స్నాక్స్ the. Rambabu water bottle పని పెట్టినావు కదా.
తెచ్చిన. ఇట్లా ఏమీ లేదు, ఇట్లా ఏమీ లేదు. పది ఇరవై కిలోమీటర్లు పోవాలన్నా ఇట్లా మళ్ళా రావాలంటే మన
అట్లా కాదు రాంబాబు, నూట అరవై కిలోమీటర్ వరకు ఏది లేదు ఇప్పుడు ఇక్కడ, ఎటువంటి సహారా లేదు.
మరి జనాలు ఎట్లా
మంచిదైపోయింది, మనం అన్ని తెచ్చుకునేందువల్ల బాగుంది.
జనాలు ఎట్లా ఉంటారు ఇక్కడ?
మొదలు తెచ్చి పెట్టుకుంటారు కదా వాళ్ళు, అన్ని తెచ్చి పెట్టుకుంటారు.
అన్ని తెచ్చి పెట్టుకుంటారు మొత్తం. ఇక్కడ ఏం దొరకదు.
తెచ్చి పెట్టుకున్న తర్వాతనే వాళ్ళు మిగతా పనులన్నీ
ఇక్కడ రాంబాబు
మనకి తక్కువ పడే పడితే ఎట్లా?
చేస్తారు రాంబాబు. అందుకోసమే కదా రాంబాబు మూడు తెచ్చాం కదా మనము. ఆ మూడు తెచ్చాం, మూడు మనకు సర్దుబాటు అయిపోద్ది ఈ రోజు.
యాడ యాడ సరిపోతాయి రెడ్డి?
సరిపోతుంది సరిపోతుందిలే సరిపోతుంది సరిపోతుందిలే,
సరిపోతుందిలే సరిపోతుందిలే రాంబాబు.
నువ్వు ఒకటిన్నర నువ్వు ఒకటిన్నర లాగిస్తావు, ఆ మనిషి ఒకటి పైన లాగిస్తాడు.
నేను అందుకని ఈడు ఎక్కువ అవుతుంది, నువ్వు వచ్చేటప్పుడు ఆపేసుకొని వచ్చినా లేవయ్యా.
ఇంకా మరి నాకి
మీరు ఈడ తీసుకుందరులే ఎక్కువ, మీరు ఈడ ఎక్కువ తీసుకుందరులే రాంబాబు.
అదే అదే అదే.
అంతే అంతేలే.
తీ తీంగా నువ్వు మళ్ళా అంతేలే గింతేలే అనుకుంటా కూర్చున్నావు ఈడ.
తీస్తా తీస్తా తీస్తున్నా తీస్తు తీస్తు తీస్తున్నా
కొంచెం స్నాక్స్ అన్నది
ఆ తినుకుంటా ఉందాము.
తీస్తున్నా తీస్తు తీస్తున్నా.
మతి మరిపో
ఏడబెట్టినాను ఇవి దొరకడంలే.
ఏమి ఏంది ఎత్తుకుతున్నావు?
కొంచెం
ఇంత తెచ్చినావా లేదా నువ్వు?
తెచ్చానే, కొంచెం ఉండండి, అది అంతా చచ్చిపోతారు అప్పుడు కాదు ఇప్పుడు అని కొంచెం ఓపిక పట్టండి.
లే మతి మరుపు రెడ్డి, కానీ తొందరగా, ఎంత టైం వేస్ట్ రారా, గంట సేపు నుంచి పుడుతున్నావు.
ఆ కాదు.
ఇది ఏందబ్బా, వచ్చిన తర్వాత ఎవరైనా దగ్గరకు వచ్చినా తొందరగా ఇచ్చి పెడతారా ఏంది,
ఆ వచ్చి గంట
వాడుకుంటారు కదా.
తెచ్చినానంటున్నా కదా, మర్చి వచ్చినా కదా తండ్రి
కానీ ఓ రెడీ, నువ్వు ఎక్కడ మతి మరుపు రెడ్డి మాకు
నీ మనిషి,
నేను.
తెచ్చివయ్యా అని
ఆ ఇంకో బ్యాగ్లో ఇదే సేమ్ అదే బ్యాగే దాంట్లో పెట్టినా నేను. ఇక్కడికి వచ్చినాక తెచ్చినా కదా అనుకున్నా నేను.
నీ మతి మరుపు గాల, నువ్వు మనిషివే సంచివే?
నువ్వు అక్కడ అక్కడ మతి మరుపు రెడ్డి ఆ లేడీస్ దగ్గర కలుస్తుంది చూడు, అక్కడ ఆడోళ్ళ దగ్గర. అప్పుడు నువ్వు మాట చెప్పాలి కదయ్యా.
ఆడ కూడా చెప్పలే కనీసం.
ఏందయ్యా నువ్వు ఆడోళ్ళు ఎమ్మడి పడితే అన్ని మర్చిపోతావు కదయ్యా. మతి మరుపు రెడ్డి ఏందయ్యా ఇంత పని చేసినావు కదయ్యా.
ఎట్లా మళ్ళా
మెయిన్
అరవైకి నూట అరవై కిలోమీటర్ల దూరం ఎట్లా వెళ్తావయ్యా ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేస్తాం చెప్పండి.
మెయిన్ మెయిన్ సరుకు తేకుండా మీతో అన్ని తీసుకొచ్చినాడు మతి మరుపు రెడ్డి.
ఏదో బ్యాగ్ అదొక్కటి పక్క పెట్టింటి, అన్ని పక్కకు పెట్టింటి, వేరే బ్యాగ్లో
ఏంది భయ్యా నువ్వు చేసిన పని?
మర్చి పెట్టుకోవాల్సింది, పక్కన ఎందుకు పెట్టినావు?
పెట్టినా. ఏం చేస్తావు?
ఆడోళ్ళ దగ్గరే మనిషి పెట్టలేదు కదా.
నీకు దగ్గర తెచ్చుకుందామా? లేదు లేదు లేదు,
ఇలా కాదు, ఎవరికైనా ఇచ్చి పాడేసినాడా?
అదే నువ్వు ఏమో ఆడ ఏమన్నా ఇష్యూ అయ్యింది రెడ్డి?
ఆ పని ఎట్లా చేస్తా, మన కోసం తీసుకొచ్చినది.
ఏమో నువ్వు మది మరుపు నీదే అని ఇచ్చి పాడి ఇచ్చి పాడేసింటావు నువ్వు.
ఏమో నీ మీద లేదు మతి మరుపు రెడ్డి.
లేదు లేదు లేదు.
నువ్వు ఎక్కడ మతి మరుపు రెడ్డి మాకు స్వామి.
ఏ,
ఇక్కడ ఏమన్నా అట్లా అలా ఎవరు మనిషి ఉన్నట్టు అట్లా పోతామా?
పో పోయి పొద్దున పొద్దునకి
దొరుకుతారా?
మతి మరుపు రెడ్డి ఇక్కడి నుంచి ఎవరు ఇక్కడ నీకు దొరకరు,
రాపో. ఆ
దొరకరా?
ఎవరు ఉండరండి.
అడవి ఇది, అడవి అడవి ఇది అడవి చూడు, ఏమున్నా ఏమున్నా ఉందా చుట్టుపక్కల చూడు.
అడవి చూడు ఎంత అడవి ఇది. నువ్వు ఎక్కడ మతి మరుపు రెడ్డి అయ్యా? నువ్వు మా ఎమ్మ నుండి మాదంతా ఎవరన్నా వస్తే మా మర్యాదంతా పోగొడతావు కదయ్యా.
అందు అందుకే రెడ్డి నీకు పెట్టుకో, నీ కాడ పెట్టుకో రెడ్డి. పోయి పోయి మతి మరుపు రెడ్డికి ఇసివి నువ్వు, నువ్వు కూడా భలే ఉన్నావు చూడు రెడ్డి.
అవును రాంబాబు, నేను నువ్వు చెప్పినట్లు చేసింటే బాగుండేదేమో అయ్యా.
నువ్వు పెట్టుకో రెడ్డి అంటే నువ్వు
ఇతను చేసిన పనికి ఈ రోజు అంతా టైం వేస్ట్ చేసి మా టైం అంతా వేస్ట్ చేసి కదయ్యా. మతి మరుపు రెడ్డి నీవెక్కడయ్యా మాకు దత్తయినావు కదయ్యా.
పా పా ఇంకా అవన్నీ తగలబెట్టి ఇంకా
ఇవన్నీ చుట్టుకోయా, చుట్టుకొని మనిషి లోపల పెట్టుకో, ఎలానన్నా ఎలుదమ్మిగా.
యాదో చేస్తాంలే స్వామి,
కానీ
ఏం చేస్తావు?
ఏదో తప్పు జరిగింది, మళ్ళీ ఏం చేయబోతుంది?
అన్ని మనిషి లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకోవయ్యా స్వామి.
పెట్టుకుంటే పెట్టుకుంటా పెట్టుకుంటా పెడతా పెడతా
పా పా ఇంకా పా ఇంకా లే.
పట్టుకో, తీసుకో, నలుగు.
ఊరికే ప్లాన్ అంతా గబ్బులు ఎత్తుంది.
రావయ్యా రాంబాబు, మనం వెళ్ళిపోదాం రా, అతనే
నేను పెట్టినాలి అనుకున్నా.
ప్లాన్ అంతా ఏ ఏం పెట్టినా పెట్టినా అంటావు, నీ పెట్టు గాలా పా.
వస్తాడు రా తర్వాత. నువ్వు ఎక్కడ మధ్య మధ్య రెడ్డి అయ్యా? నీ మధ్య మరుపు సల్లంగా ఉందా?
రాత్రి నేనే తాగినట్టుంది నాకు గుర్తు. ఆ ఆ కైపులో ఆ మైకంలో మర్చిపోయినాను. వీళ్ళ దగ్గర అంటే కన్నా మళ్ళీ లేనిపోని ఇబ్బందులు అవుతాయి, వద్దు.